స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో టికెట్ ఫినాల్ రేస్ కోసం శ్రీముఖి అయితే ఎంత స్టైలిష్గా హౌస్ లోపలికి అడుగు పెట్టేసింది. ఇంకా శ్రీముఖి ఎంట్రీ అయ్యిందంటే పెద్ద ట్విస్టే ఉండబోతుంది హౌస్మేట్స్కి అని అర్థం అయిపోయింది. ఇంకా శ్రీముఖి వచ్చి రాగానే అందరితో ముచ్చట్లో పక్కన పెట్టి ఇంకా తను వచ్చిన పని కానించడానికి రెడీ అయిపోయింది. నాకైతే ఎక్కువ టైం లేదు, వచ్చిన పని కానించి వెళ్ళిపోతాను. నేను డైరెక్ట్గా ఒకరికి టికెట్ ఫినాల్ రేసుకి సంబంధించిన ఈ బ్యాండ్ని అయితే తెగిలించేస్తాను టికెట్ దొరికేందుకు. కాకపోతే మీరైతే ఇప్పుడు ఒక టాస్క్ ఆడబోతున్నారు, అదే 5 లక్షలు దక్కించుకుంటారు. టికెట్ ఫినాల్ రేస్ని ఎవరు సొంతం చేసుకుంటారు అన్నది మీ బ్యాండ్ని తగిలించి చెప్పాల్సి ఉంటుంది అంటూ సరికొత్తగా అయితే శ్రీముఖి ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది హౌస్మేట్స్కి అందరికీ. అయితే హౌస్మేట్స్ అంతా ఇక్కడ లాజికల్గా అయితే ఆలోచిస్తున్నారు. ఇంక ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో అయితే శ్రీముఖి ఎంట్రీ ఇచ్చి పెద్ద ట్విస్టే పెట్టేసింది హౌస్మేట్స్ అందరికీ. ఈ విధంగా బిగ్ బాస్ అయితే ఎవరు ఏంటి అనేది తెలుసుకోవడానికి శ్రీముఖిని పంపించారని అర్థమవుతుంది. మరి బిగ్ బాస్ హౌస్లో మరి ఏమవుతుందో చూడాల్సిందే.